వరుస చిత్రాలతో అలరించేందుకు సిద్ధమయ్యారు rajanikanth. తాజాగా తన అప్కమింగ్ సినిమాల అప్డేట్లను పంచుకున్నారు. kamalhasan తాజా చిత్రం ఇండియన్ 2 చాలా బాగుందన్నారు. వేటయాన్ వాయిదా వార్తలపై ఆయన స్పందిస్తూ దీని విడుదల తేదీ ఇంకా ఖరారు కాలేదని, ప్రస్తుతం డబ్బింగ్ పనులు జరుగుతున్నాయని, ఇంకా కూలీ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోందని rajanikanth చెప్పారు. Pan India star Prabhas Hanu Raghavapudi కాంబోలో ఓ సినిమా రాబోతున్న విషయం తెలిసిందే. ఫౌజీ అనే వర్కింగ్ టైటిల్ తో రాబోతున్న ఈ సినిమాను ప్రతిష్టాత్మక మైత్రి మూవీ మేకర్స్ భారీ బడ్జెట్ తో నిర్మించనుంది. ఈ సినిమా కోసం పాన్ ఏషియన్ నటిని తీసుకోవాలని మేకర్స్ భావిస్తున్నట్లు ప్రచారం సాగుతోంది. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ హీరోయిన్ సజల్ అలీని చిత్ర యూనిట్ సంప్రదిస్తున్నట్లు సమాచారం. మరోవైపు prabhas సినిమాలో పాకిస్తాన్ అమ్మాయిని పెడుతున్నాడు, హను లవ్ స్టోరీ ఏమన్నా ప్లాన్ చేస్తున్నాడా అని అభిమానులు అనుకుంటున్నారు. ఎందుకంటే ఈ సినిమా స్వాతంత్రానికి పూర్వం జరిగే కథతో రాబోతున్నట్లు తెలుస్తోంది. అప్పుడు ఇండియా పాకిస్తాన్ కలిసి ఉండేవి కాబట్టి ఆ నేపథ్యంలో హను రాఘవపూడి కథ రాసుకున్నట్లు సమాచారం. కాగా ఈ ప్రాజెక్టుకు సంబంధించి మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. గ్లోబల్ స్టార్ ramcharan తో సినిమా చేయాలని కన్నడ డైరెక్టర్ నర్తన్ చాలా ప్రయత్నాలు చేశాడట. శాండిల్వుడ్ లో తన డైరెక్షన్ టాలెంట్ తో సత్తా చాటుతున్న నర్తన్ అక్కడ శివరాజ్ కుమార్ తో తీసిన సినిమాలన్నీ సూపర్ హిట్ అయ్యాయి. నర్తన్ కు తెలుగులో సినిమా చేయాలనే ఆశ ఉండడంతో ఆ మధ్య చరణ్ ని కలిసి కథా చర్చలు నిర్వహించాడు. చరణ్ కి కథ బాగున్నా కూడా ఎందుకో ఆ ప్రాజెక్ట్ మెటీరియలైజ్ అవ్వలేదు. ఇక చరణ్ ని వదిలిపెట్టి ఇప్పుడు కోలీవుడ్ స్టార్ surya ను పట్టుకున్నాడు నర్తన్. surya కు కథ చెప్పగా దాదాపు ఓకే అన్నట్టు తెలుస్తోంది. నర్తన్ surya కాంబో ఖచ్చితంగా ఫ్యాన్స్ కి స్పెషల్ ట్రీట్ అందిస్తుందని అభిమానులు అంటున్నారు. కోలీవుడ్ స్టార్ హీరో dhanush హీరోగా నటిస్తూ దర్శకత్వం వహించిన చిత్రం రాయన్. కాగా రాయన్ తెలుగులో విడుదల కానున్న నేపథ్యంలో టాలీవుడ్ లో ప్రమోషన్ స్పీడ్ పెంచాడు dhanush. ఇందులో భాగంగా హైదరాబాద్లోని పార్క్ హయత్ లో నిర్వహించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ కు హాజరయ్యాడు dhanush. ఆ సందర్భంగా పలు ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చారు. తెలుగులో మీ అభిమాన నటుడు ఎవరు అని యాంకర్ ప్రశ్నించగా dhanush మాట్లాడుతూ, తెలుగులో నాకు పవర్ స్టార్ pawan kalyan అంటే చాలా ఇష్టం. మిగిలిన హీరోల ఫ్యాన్స్ నన్ను ద్వేషించొద్దు, నేను సినిమాను ప్రేమిస్తాను అని అన్నారు. మల్టీ స్టారర్ మూవీ చేయాలంటే జూనియర్ ntr తో చేస్తా అని సమాధానం ఇచ్చారు dhanush. ఈ సమాధానాలతో ఆడిటోరియం మొత్తం జూనియర్ ntr, pawan kalyan ఫ్యాన్స్ ఈలలతో హోరెత్తించారు. ramcharan తదుపరి చిత్రం gamechanger కోసం అభిమానులు 1000 కళ్లతో ఎదురుచూస్తున్న విషయం తెలిసిందే. ట్రిపుల్ ఆర్ తర్వాత వస్తున్న ఈ చిత్రానికి సంబంధించి తాజాగా నిర్మాత దిల్ రాజు కీలక ప్రకటన చేశారు. gamechanger చిత్రం క్రిస్మస్ కానుకగా ప్రేక్షకుల ముందుకు రానుందని దిల్ రాజు తెలిపారు. దీంతో చెర్రీ ఫ్యాన్స్ ఖుషి అవుతున్నారు. భారీ అంచనాల నడుమ విడుదలకు సిద్ధంగా ఉన్న ఈ చిత్రం భారీ విజయాన్ని అందుకోవడం ఖాయమని అభిమానులు ఆశతో ఉన్నారు.